నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్ల ప్రధాన వార్తలు ఒకసారి మనం డిస్కషన్ చేసే ముందు ఒక రెండు విషయాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము TRnijam సిద్ధమైంది. ఏంటంటే, ఎవరిదన్నా పుట్టినరోజు ఉంటే కూడా వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పడం TRnijam చెప్తా ఉన్నది. అందులో భాగంగా ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తులకు సంబంధించి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి TRnijam ప్రయత్నం చేస్తూ ఉన్నది, ప్రజలకు కూడా తెలవాలని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళిద్దరు సామాన్య వ్యక్తులైతే కాదు. ఒకరేమో జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి అమిత్ షా, ఇంకో వ్యక్తి మన బీజేపీ రాష్ట్ర నాయకులు నర్సంపేట నియోజకవర్గ కాంటెస్టెడ్ అభ్యర్థి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారికి, వీళ్ళిద్దరికీ జన్మదిన శుభాకాంక్షలు TRnijam నుంచి తెలియజేస్తాను. ఒక ఆయనేమో జాతీయ స్థాయిలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు పార్టీని ఏ విధంగా విస్తరించాలని చెప్పేసి అమిత్ షా గారు అవర్నిశలు కృషి చేస్తూ ఉన్నాడు. ఆయన ఈరోజు చాలా కార్యక్రమాలు దేశం కోసం పనిచేస్తానని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు TRnijam నుంచి తెలియజేస్తాను. అమిత్ షా గారికి ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, ఈ దేశ ప్రజల యొక్క సంతోషాలను ఆయన చూడాలని చెప్పేసి, దేశం కోసం ఆయన చేసే ప్రయత్నం సఫలం కావాలని చెప్పేసి, ఆయన ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పేసి దేశ ప్రజల తరపున TRnijam తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇంకొక వ్యక్తి మన తెలంగాణ ప్రాంతానికి చెందిన వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి చెందినటువంటి ఖానాపురం మండలం రంగాపురం వాస్తవ్యుడు. అతి చిన్న వయసులోనే బీజేపీ పార్టీకి ఆకర్షితులై బీజేపీ పార్టీ కోసమే ఆయన సేవా కార్యక్రమాలన్నీ చేసిండు. బీజేపీ పార్టీ ఆయన రక్తంలో ఇమిడిపోయింది అన్నట్టున్నాడు. ఆయనకు TRnijam నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు అనే వ్యక్తి బీజేపీ పార్టీలో చాలా కార్యక్రమాలు చేసిండు. ఆయన ఏ కార్యకర్తకు ఏం జరిగినా కూడా ఆయన ముందుండి మీకు నేను భరోసా ఉన్నా అని కల్పించేటువంటి నాయకుడు ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు. ఏంటంటే ఎక్కడ ఏ కార్యకర్త కాపదైనా కూడా క్షణంలో అక్కడ వాలిపోయి, ఏందయ్యా మీ సమస్య ఏంది, మీ కథ ఏంది, మీకు ఏ విధంగా ఇబ్బంది పడతారని చెప్పేసి వాళ్ళని పలకరించి ఆప్యాయంగా పలకరించేటువంటి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు ఆయుర ఆరోగ్యాలతోటి నుండి నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పేసి TRnijam నుంచి తెలియజేస్తాను. ఇంకో విషయాన్ని కూడా ప్రజలకు తెలియాలి. ఎందుకంటే ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు ఆ నియోజకవర్గంలో పార్టీ నాయకులకు ఏ చిన్న కార్యక్రమం అయినా ఏ చిన్న సమస్య అయినా కూడా అక్కడికి పోయి వాళ్ళ ఇంటిని ఓదార్చేటువంటి నాయకుడు. ఈరోజు ఆయన కొంచెము కొద్ది ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆయన కొంచెం పరిచయం తక్కువ అయినప్పటికీ ఆయన చేసే కార్యక్రమాలు మాత్రం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. ఆయన ఒక ఎంజీఆర్ అని ఒక ఫౌండేషన్ స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అందులో వాళ్ళ సతీమణి జ్యోతిరెడ్డి చేతుల మీదుగా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఉగాది పర్వదినం సందర్భంగా ఫౌండేషన్ నుంచి చీరల పంపిణీ, బట్టల పంపిణీ చేసి చాలామంది పేదవాళ్ళకి ఆయన ఆ పండగ సంబరాన్ని అందించేటువంటి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు. ఇంకోటి, దీపావళి పండుగ వస్తే నియోజకవర్గంలో కొద్దిమంది పాత్రికేయులకు, కొద్దిమంది ఆఫీసర్లకు స్వీట్లు పంపిణీ చేసినటువంటి వ్యక్తి. ఇంకా నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించి అన్ని మండలాలలో ఏ కార్యకర్త చనిపోయినా కూడా ఆ కార్యకర్త ఇంటికి వెళ్ళి పరామర్శించి ఆర్థిక సాయం అందించినటువంటి వ్యక్తి. అయ్యే కార్యక్రమం జరిగినా కూడా నేను ఉన్నా అని చెప్పేసి భరోసా, బీజేపీ పార్టీ నుంచి భరోసా కల్పించినటువంటి నాయకుడు. కానీ కొద్ది రోజుల క్రితం బీజేపీ పార్టీలో ఒక వ్యక్తి రావడం, వేరే పార్టీ నుంచి ఆ వ్యక్తి రావడం, ఆ వ్యక్తి బీజేపీ పార్టీకి కరెక్ట్ కాదు, ఆయన స్వార్థం కోసం వచ్చిందని గుర్తించి ఆయన మీద యుద్ధం ప్రకటించినటువంటి వ్యక్తి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు. అంటే బీజేపీ పార్టీ అక్కడ బతకాలి, బీజేపీ పార్టీ శాశ్వతంగా ఉండాలి, బీజేపీ పార్టీ అక్కడ ఒక వైభవంగా ఉండాలని చెప్పేసి ఎవరైతే ఆ రోజు ఆ వేరే పార్టీ నుంచి బీజేపీ పార్టీలో జాయిన్ అయిండో నర్సంపేట నియోజకవర్గంలో, ఆయనకు వ్యతిరేకంగా పోరాటం చేసి చాలామంది పార్టీ పెద్దలలో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నానని చెప్పేసి అనే విధంగా వాళ్ళు భావించారు. కానీ ఆయన గుర్తించిన విషయం ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి నాయకుడు ఆయన స్వార్థం కోసం వచ్చాడు, పార్టీ కోసం కాదు. ఈ పార్టీని అడ్డం పెట్టుకొని ఆయన కొన్ని కార్యక్రమాలు చేయాలని వచ్చిండు అని చెప్పేసి ఆయన ఈ లోకల్ ఉన్నటువంటి నాయకత్వాన్ని ప్రేరేపితం చేసిండు. కానీ అప్పుడున్న సందర్భాలలో, అప్పుడున్నటువంటి వ్యవస్థలో ఆ పార్టీ దాన్ని గుర్తించలేకపోయింది. అయినప్పటికీ ఆయన బీజేపీ పార్టీ తరఫున ప్రతి సీనియర్ కార్యకర్తను తీసుకొని ప్రతి మండలంలో ఎవరికి ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా ముందు నడిపించినటువంటి వ్యక్తి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు. ఎవరు చనిపోయినా, వాళ్ళు బతికినా, వాళ్ళకు మంచి ఆపదైనా సుఖమైన ఉన్నా అని చెప్పేసి పలకరించేటువంటి వ్యక్తి. మనం కూడా ప్రత్యక్షంగా చూసినాం. అప్పుడు వచ్చినటువంటి నాయకుడిని మనం కూడా వ్యతిరేకించిన దాంట్లో మనం కూడా ఉన్నాం. ఎందుకంటే మీరు వచ్చినటువంటి విషయం వేరు, మీరు బీజేపీ పార్టీ కోసం పనిచేస్తలేరు, వ్యక్తిగత ఎజెండా పెట్టుకున్నారు, కాబట్టి మీ కార్యక్రమాలు బాగలేదని చెప్పేసి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారితో నడిచిన వ్యక్తులను కూడా మేము ఉన్నాం. మన సహచరులు కూడా చాలా మంది ఉన్నారు. ఆ రోజు గుర్తించడము, బీజేపీ పార్టీ బతకాలంటే వ్యక్తిగత ఎజెండా కాదు, పార్టీ సిద్ధాంతం ఉంటుంది, పార్టీ విలువలు ఉంటాయని చెప్పేసి నేర్పిన వ్యక్తి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు. బీజేపీ పార్టీ అంటే ఒక సిద్ధాంతం పైన ఆధారపడి ఉన్నది, ఒక వ్యవస్థ పైన ఆధారపడి ఉన్నది, ఈ వ్యక్తికి కట్టుబడిన వ్యవస్థ కాదు. మీరు కూడా నాయకులుగా ఎదగాలి అని చెప్పేసి ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు. మీకు జన్మదిన శుభాకాంక్షలు TRnijam నుంచి చెప్తా ఉన్నాం. ఈరోజు అనిపించవచ్చు, ఏంది ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గురించి చెప్తా ఉన్నారు ఏందని, గుర్తు శుభాకాంక్షలు చెప్పేసి వదిలిపెట్టవచ్చు కదా అని చెప్పేసి. అంటే తెలియని వాళ్ళకి తెలియాలి అసలు ఏం చేసిండు ఆయన. ఏ మండలంలో ఏ కుటుంబం చనిపోయినా కూడా వచ్చి ఆయన పరామర్శించే వ్యక్తులు ఉండేది. ఆ రోజు ఎవరు లేరు, ఆడ భరోసా కల్పించే నాయకులు లేడు. కానీ అక్కడ భరోసా కల్పించేటువంటి వ్యక్తి ఉన్నాడు. అక్కడ బీజేపీ పార్టీ ఏ కార్యకర్త ఉన్నాడంటే కార్యకర్త ఇంటికి వెళ్ళి ఆయన పోయి మంచం వేసుకొని కూర్చొని వాళ్ళని పలకరించేటువంటి ఆప్యాయత ఉన్నటువంటి ఒక బడుగుల నాయకుడు ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు. ఆయన అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి కావచ్చు, కానీ ఆయన బడుగులంటే ప్రేమ ఉంటుంది, బీసీలు అంటే ప్రేమ ఉంటుంది, ఎస్సీలు అంటే ప్రేమ ఉంటుంది, ఎస్టీలు అంటే ప్రేమ ఉంటుంది, ఇంటికి వచ్చి పలకరించేటువంటి ఆప్యాయత ఉంటుంది. కానీ మన బీజేపీ వ్యవస్థలో చాలామంది పెద్ద పెద్ద నాయకులను చూసినాం, వాళ్ళు కూడా మంచి వాళ్ళే ఉండొచ్చు. కానీ మనం చూసిన దాంట్లో నర్సంపేట నియోజకవర్గంలో ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు చాలా కార్యక్రమాలు చేసాడు, ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే చాలామంది అనుకోవచ్చు ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు ఆ రోజు మా పార్టీ కార్యక్రమాలు చేయలేదని చెప్పి. అక్కడ ఉన్నటువంటి వచ్చిన నాయకుడు ఆయనకు అడ్డుపడి ఆయనను కొన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినా అందరి నాయకులు తెలిసిన విషయాలే. ఆ రోజు చేసిన కార్యక్రమాలు ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు ఏ కార్యక్రమం చేసినా కూడా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చేసిందని చేసిండు తప్ప ఏ రోజు ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు చేస్తాడని వ్యక్తిగతంగా ఏ రోజు చేయలేదు. అంటే ఆ రోజు బీజేపీ పార్టీ అంటే ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు అనే విధంగా తీసుకొచ్చినటువంటి నాయకుడు. ఎందుకంటే చాలా కార్యక్రమాలు మనం చూసినాం, ఎందుకంటే ఆ విజువల్స్ కూడా మనం ఇక్కడ వేసినాం. కాబట్టి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు మీరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నియోజకవర్గ ప్రజల కోసం మరొకసారి మీ కార్యక్రమాలను మళ్ళీ పునర్ ప్రారంభించాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ప్రతి మండలంలో మదన్ మోహన్ రావు చేసిన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి వ్యవస్థలో ఆయన చేసిన కార్యక్రమాలు చిరస్థాయిగా ఈరోజు నిలబడడానికి ఉంటాయి. ఒక అర్ధరాత్రి ఫోన్ ఎవరైనా కార్యక్రమం కార్యకర్తకు ఇబ్బంది జరిగింది, వాళ్ళ కుటుంబంలో చిన్న వ్యవస్థ జరిగింది, మరి మీరు రావాలంటే మరు తెల్లారే వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి ఓదార్పు చేసి వాళ్ళకు భరోసా కల్పించేటువంటి ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు అనేది బాబాటంగా చెప్పొచ్చు. అలాంటి నాయకునికి ఈరోజు మనం TRnijam నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారు మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఈరోజు అక్కడ కేంద్రంలో ఏమో అమిత్ షా గారికి మనం జన్మదిన శుభాకాంక్షలు చెప్తాం, రాష్ట్రంలోని ఎర్రబెల్లి మదన్ మోహన్ రావు గారికి, ఈ ఇద్దరి నాయకులకు TRnijam నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, మేము ఈ కార్యక్రమాలలో ప్రజలకు చేయూత అందియాలని చెప్పేసి, ప్రజల పక్షాన మీరు ఉంటారని చెప్పేసి మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.